ప్రస్తుతం మనం విజయవాడలోని ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఉన్నాం. అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమం ఈరోజు ఇక్కడ అంగరంగ వైభవంగా జరగబోతుంది. కొన్ని వేల మంది స్వాములు ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఏంటనేది తెలిపేందుకు మనతో పాటు చైతన్య విద్యా సంస్థల డైరెక్టర్ త్రిపురనేని నాగేంద్ర గారు, అదేవిధంగా కేఎంకే మురళి గారు, ఇతర స్వాములు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏ విధంగా నిర్వహించబోతున్నారు?
ఈ కార్యక్రమం మా మిత్రులందరూ మాచారం డౌన్ 36 సంవత్సరాలు అందరం కలిసి వెళ్ళాం శబరిమలై. వాళ్ళందరూ నాతో ఈ ప్రయాణం సాగించి నాకు ఆనందాన్ని కలిగించారు. ఆనందంలో నాకు తన్మయత్వంగా ఈరోజు 36వ పడి ఈ ఎస్ఆర్ఆర్ కాలేజీలో మిత్రులందరి సమక్షంలో చేయటానికి అందరూ నిర్ణయించుకుని ఈ కార్యక్రమాన్ని పెద్ద 10,000 మంది స్వాములకి తో భజన చేద్దామని అందరూ నిశ్చయించుకుని ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. కనీసం అంటే 36 సంవత్సరాలు నాతో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు నిలబడి, అలాగే సివిల్ స్వాములు కూడా ఇది మన భజన అనుకుని అందరూ పాల్గొని ఇది ప్రతి కార్యక్రమం దిగ్విజయంగా చేయడానికి 3 రోజుల పాటు శ్రమించి ఇవన్నీ ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను స్వామి.
36 సార్లు ఇప్పటికే మాల ధరించారు. అసలు మొట్టమొదటిసారి అయ్యప్ప స్వామి మాల ధరించాలని ఎందుకు అనిపించింది మీకు?
నాకు 20 ఏళ్ళ వయసు. నేను అంతకుముందు 12వ సంవత్సరంలో 13వ సంవత్సరంలో ఒక అయ్యప్ప భజనకి వెళ్ళాను. ఆ రోజు నేను చాలా ఆనందాన్ని పొందాను, ఆ పాటలు కానీ అది కానీ. ఆ తర్వాత క్రమేపీ 20వ సంవత్సరంలో నా మిత్రులందరూ ఒక 7 మాలేసి నాకన్నా ముందు రోజు వేశారు. అది నేను వేయాలి అనే ఉద్దేశంతో ఎమ్మటే రెండో రోజు గుడికెళ్ళి అయ్యప్ప స్వామి గుడికెళ్ళి మాలేసుకుని ఆ టీంలో కలిసిపోయాను. అది నా ఫస్ట్ ఇన్స్పిరేషన్ అక్కడ జరిగింది. ఆ తర్వాత అలాగే కంటిన్యూగా 35 సంవత్సరాల పాటు ఎక్కడా చిన్న గ్యాప్ కూడా లేకుండా భగవంతుడు నాకు చాలా క్లారిటీగా పెళ్ళైనా పిల్లలు పుట్టినా ఎక్కడా కూడా చిన్న అడ్డంకి లేకుండా 35 సంవత్సరాల పాటు ఆ దైవ సన్నిధికి ప్రార్థిస్తూ భగవంతు నామస్మరణ చేసుకుంటూ 35వ సంవత్సరం అయిపోయింది. 36వ సంవత్సరంలో మళ్ళీ స్వామిని తనివితీరా ఈ 41 రోజులు ఆ తనివితీరా ఆ స్వామిని కొలుస్తూ ఉంటే ఒళ్ళంతా పులకరిస్తూ ఉంటుంది. ఈ యొక్క ఆనందాన్ని మాటలతో చెప్పలేమండి.
ఆ రోజుల్లో అయ్యప్ప స్వామి మాల వేయాలంటే ఆ నియమాలకు సంబంధించి కూడా చాలామంది అసలు ఎలా ఉంటాయో ఏంటి అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి ఎక్కువగా ఉండేది. అప్పుడు మీరు మాల ధరించారు. అప్పటికి ఇప్పటికీ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
మాకు నిజంగా గురుస్వామి లేకుండా మేము మాలేసాం. ఆ తర్వాత అందరూ చాలా రకాలుగా బోధించారు. సినిమా పోస్టర్ కూడా చూడకూడదు, తప్పు మాట్లాడకూడదు, ద్వేషంగా ఉండకూడదు, కోపం రాకూడదు అని కఠినమైన నియమాలతో తెల్లవారుజామున 3 గంటలకు లెగిసి చన్నీటి స్నానాన్ని ఆచరించి కింద పడుకుని ఆ రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ చేశాం. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత విర్లు ఉండేయండి, బిల్డింగులు కానీ ఇంకోటి కానీ ఉండేవి కాదు. చాలా వనయాత్రలు కానీ ఇవన్నీ కూడా చాలా కష్టతరంగా ఉండేవి. ఈరోజు చాలా సౌకర్యాలు వచ్చేసినాయి. చాలా కొత్త కొత్త స్వాములు కొత్త రకాలుగా రకరకాలుగా చేసుకోవడం వల్ల కొన్ని మార్పులు చేర్పులు ఎవరికి అనుగుణంగా వాళ్ళు చేసుకుంటున్నారు. ఇది ఎవరి మనస్సాక్షికి సంబంధించిన వాళ్ళు చేసుకోవాలి తప్ప నియమాలు నిష్టలు అనేవి ఒక క్రమం. ఆ క్రమంలో ఎలా ప్రయాణించాలి అనేది ఎవరి యొక్క వ్యక్తిత్వాన్ని బట్టే ఉంటుందండి.
అయ్యప్ప స్వామి దర్శనం చేసుకునేందుకు ఆ వెళ్ళేటువంటి సమయంలో కూడా చాలామంది అనేక రకాలుగా వెళ్తూ ఉంటారు. మీరు వెళ్ళిన వాటిలో మీకు బాగా నచ్చినటువంటి ప్రయాణం, ఈ సంవత్సరం మనం బాగా కొత్తగా అనిపించింది, అయ్యప్ప స్వామి దగ్గరికి ఇలాగ వెళ్ళాం మేము చాలా ఆనందంగా ఉంది అనిపించింది ఏదో ఉంది?
ఫస్ట్ టైం 7 రండి, తర్వాత 16 మంది అలా పెంచుకుంటూ 140 మంది భక్తులయ్యారు మాతో పాటు. క్రమం తప్పకుండా 120 నుంచి 125 మంది కంటిన్యూగా ఈ 36 సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళే వస్తూ ఉంటారు. ఫస్ట్ సంవత్సరం మేము కారులో వెళ్ళాం, తర్వాత మళ్ళీ కార్లో వెళ్ళాం, తర్వాత లారీల్లో కూడా వేసుకుని వెళ్ళామండి. తర్వాత ట్రైన్స్లో ట్రైన్ బుకింగ్స్ కూడా సరిగ్గా దొరికే కాదు, కింద పడుకుని వెళ్ళేవాళ్ళం. అక్కడ సౌకర్యాలు లేకపోయినా ప్లాట్ఫామ్ మీదే పడుకునేవాళ్ళం. ఆ తర్వాత ఎన్ని చూసిన తర్వాత మొన్న సైకిల్ ప్రయాణం చేసాం. ఇక్కడి నుంచి విజయవాడ నుంచి శబరిమలై 8 మంది భక్తులు సైకిల్ మీద ప్రయాణం చేసింది. అది మధురాతి మధురం అండి. ఆ మధుర క్షణాలు, ఆ మధురానుభూతి అనుభవించినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ప్రతి క్షణం స్వామిని తలుచుకుంటూ 10 గంటలు సైకిల్ తొక్కుతూ ఉంటే అలుపు అనేది రాకుండా కరెక్ట్గా 15 రోజుల్లో మేము శబరిమల చేరుకున్నామండి. అదే నాకు మధురమైన మధురం అనిపించిందండి.
అయ్యప్ప స్వామి మాలకు సంబంధించి కూడా ఏదైతే నియమనిష్టలతో చేయాలనుకుంటూ ఉంటారు, పూర్తిగా కూడా దానికి ఆ నియమాలను పాటించకపోతే మనకు నష్టం జరుగుతుందని కూడా చాలామంది స్వాములు భయపడుతూ ఉంటారు. మీరు ప్రొఫెషనల్గా ఎంత బిజీగా ఉంటూ కూడా ఏ విధంగా చేయగలుగుతున్నారు?
ఏ దైవం కూడా తన బిడ్డలతో సమానమైన భక్తుల్ని శపించటం కానీ ఇబ్బంది పెట్టడం కానీ చేయదు. ఈ నియమ నిబంధనలన్నీ కూడా మనిషిలో ఉన్న అన్ని రకాల చెడు స్వభావాల్ని, ఈ 18 మెట్లు 18 స్వభావాల్ని ఒక్కొక్క దాన్ని వదిలి త్యజించి ఒక ఋషిలాంటి తత్వంతో ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో అనేక రకాల అడ్డంకులను ఎదుర్కొని ముందుకెళ్లాలన్న ఉద్దేశంతో మహానుభావులు ఈ నియమ నిష్టల్ని పెట్టడం జరిగింది. దాంట్లో ఇప్పుడు ఇందాకడ మా నాగేంద్ర స్వామి చెప్పినట్టు ఎవరికి ఎంతవరకు ఆ నియమ నిష్టలు అనుకరించగలరో వాటిని ఎప్పటికప్పుడు చేసుకుంటా ఇప్పుడు శీతల స్నానం, భూతల శయనం, ఏకభుక్తమే మహాప్రియం స్వామికి అంటారు. అంటే ఒక పూట ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ భరించగలిగిన వాళ్ళు ఒక పూట ఆహారంతోనే ఉండి, లేని వాళ్ళు ఏదైనా పళ్ళు ఇటువంటివి తీసుకుంటే ఒక టైప్ ఆఫ్ బాడీ అంతా డీటాక్సిఫై అయ్యి ఎంతో ఎనర్జెటిక్గా వస్తుంది. ఈ స్వామి స్ఫూర్తితోనే ఇప్పుడు నేను సుమారుగా 20-22 సంవత్సరాల నుంచి వెళ్తున్నాను. ఈ స్వామి స్ఫూర్తితోనే సుమారుగా 140 మందిలో 100 మంది పైన ఈ స్వామి స్ఫూర్తితోనే మేము ఆ స్వామి అడుగుజాడలో నడుస్తున్నాము. మీరు నన్ను నేను బిజీ అంటున్నారు. నాకున్న ఒక చిన్న కంపెనీ వ్యవస్థ దేశంలో ఈ స్వామి ఆర్గనైజేషన్ 40 మంది నుంచి సుమారుగా 12.5 లక్షల మంది స్టూడెంట్స్తో ఎదిగిన ఒక పెద్ద అతిపెద్ద ఏషియాలోనే ఒక అతిపెద్ద విద్యా సంస్థనే అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్గా ఉంటూ 85,000 మంది స్టాఫ్ని రన్ చేస్తూ ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఆ స్వామి ఎంతో నిరాడంబరతను దీన్ని ఇచ్చేస్తూ ఈ 45 రోజులు దీక్షే కాకుండా ఇప్పుడు మన తిరుమలకి నడుచుకుంటూ వెళుతూ ఆ సమయాన్ని ఎంతో ఆస్వాదిస్తూ ఆ స్వామి ఏం చెప్తారంటే ఈ 45 రోజులు మిగతా 320 రోజులు చేయటానికి అవసరమైన శక్తిని ఒక్క దీన్ని ఇస్తారు. ఎంత డిటర్మినేషన్ అంటే సైకిల్ తొక్కినా నడిచినా, ఫస్ట్ టైం నేను వనయాత్ర చేసినప్పుడు నేను రాలేను, అనవసరంగా వచ్చానని అనేక రకాలుగా సఫర్ అవుతూ ఉంటుంటే ఆ స్వామి దగ్గరుండి ఆ మాతో పాటు వచ్చిన వాళ్ళు ఎంతో ఏడుస్తా అనవసరంగా వచ్చాము, లేకపోతే ఈ కొండలేంటి, ఎక్కటం ఏంటి, ఎటువంటి వస్తువులు లేకుండా అని చెప్పి బాధపడుతున్న వాళ్ళు అందరినీ వెన్ను తట్టి ముందుకు తీసుకెళ్ళి నడిపించిన అదంతా కూడా ఆయన స్ఫూర్తితోనే మళ్ళీ మళ్ళా మళ్ళా మేము చేయలేమేమో అన్న భావంతో మళ్ళీ వనయాత్రకి ఉపకరించడం జరుగుతుంది. ప్లానింగ్ ఉండే డిటర్మినేషన్ ఉంటే ఏది అసాధ్యం కాదు అనేది ఇటువంటి స్వామిని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము ముందుకెళ్ళటం కూడా అనేక రకాలుగా వెళ్ళటం జరుగుతుంది. ఎంతోమంది సామాన్యులు ఈయన బాటలో నడిచి అసామాన్యమైన పనులను చేస్తూ మనిషి చేయలేని పనులన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఇది అందరికీ ఒక రకమైన స్ఫూర్తి అండి. ఇప్పుడు ఇది కూడా మేము ఎవరో ఆ స్వామి చేస్తున్నది కాదు, మేమంతటా మేము స్వామి భక్తి, ఈ భక్తి తత్వాన్ని ఎంతోమంది అలవర్చుకుని, ఇది మామూలుగా ఏదో దైవభక్తికి సంబంధించింది కాదండి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తాన్ని లేవటం, అవన్నీ అలవాట్లన్నింటినీ అంతకుముందు ఉన్న చిన్న చిన్న డీవియేషన్స్, చిన్న అలవాట్ల దురలవాట్లన్నింటినీ కూడా త్యజించడానికి ఒక 45 రోజులు సాధన చేస్తే ఇంక తర్వాత ఇంకెటువంటి వాటికి అట్రాక్ట్ అవ్వకుండా ఒక సాధన, ఒక ఋషి గనక తపస్సు చేస్తే ఎట్లా ఉంటుందో అటువంటి తపస్సుతో ఎంతోమందికి సందేశం ఇస్తూ అనేక రకాల ఇచ్చేస్తూ వాళ్ళు చేస్తున్న దాంట్లో పని చేస్తున్న పనిలో దైవాన్ని చూసుకుంటూ ఎంతోమంది ఉన్నత శిఖరాలకు వెళ్ళటానికి ఇది ఒక మార్గం. అది అట్రాక్ట్ చేయటానికి స్వయాన కేరళలో ఉన్న స్వామివారి ఎట్లా ఉంటుంది, మందిరాలు ఎలా ఉంటాయి అనేది చేయటానికి ప్రయత్నించి ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అందరికీ దీక్షాదారులకే కాకుండా అయ్యప్ప దీక్ష కాకుండా శివదీక్ష, భవానీ దీక్ష, వెంకటేశ్వర దీక్ష, ఏ దీక్ష అయినా కానీ ఆంజనేయ దీక్ష ఏదైనా కానీ 40 రోజులు ఒక అనేది ప్రాక్టీస్ అనేది ఒక రకమైన భవిష్యత్తు అందరికీ ఒక సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో ఒక అద్భుతమైన అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయటం. అందరూ స్వాములందరూ కూడా స్వామి చెప్పినట్టు అందరూ కూడా ఎంతోమంది ఇక్కడ రాబోతున్నారు. దీక్షాపరులు సామాన్యులు కూడా రాకపోతున్నారు, మామూలుగా కుటుంబాశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా రాకపోతున్నారు. వాళ్ళందరికీ అయ్యప్ప స్వామి మహత్తుని, ఆ ఆచరణని తీసుకొచ్చి వారు ఇన్స్పైర్ అయ్యేటట్టుగా చేయడానికి మా ప్రయత్నం మేము చేస్తాం స్వామి.
ఇప్పుడంటే చాలామంది అయ్యప్ప స్వాములకి భోజనాల ఏర్పాట్లు అవన్నీ కూడా చేస్తున్నారు. ఆ రోజుల్లోనే అంత పెద్ద ఎత్తున కొన్ని సంవత్సరాల పాటు కొన్ని వేల మందికి భోజనాలు పెట్టాలి అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
మేము ఈ ప్రయాణంలో కొన్ని ఊళ్ళు తిరుగుతానే ఉద్యోగరీత్యా చాలా ఊళ్ళు తిరుగుతున్నప్పుడు భోజనాలు ఉండేవి కాదు. బయట తినకూడదు, మనం ఆహారం లేకుండా 3 రోజులు 4 రోజులు ఫ్రూట్స్తోనే అలాగా గడుపుతూ కాలం నడిపిస్తూ ఉన్నప్పుడు ఒక గుడికి వెళ్తే అన్నదానం చేశారు. అప్పుడు వచ్చింది ఆలోచన, నెక్స్ట్ ఇయర్ నేను మురళీస్వామి కలిసి అన్నదానం అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి 11-12 సంవత్సరాల పాటు కంటిన్యూగా భోజన అన్నదానం చేశాం. అన్నదానంలో ప్రతిరోజు 3000 మంది వచ్చి భోజనం చేస్తున్నప్పుడు చాలా ఆనందంగా ఉండేది. అరిటాకులో భోజనం పెట్టి కట్టెల మీద వంట వండి ఆ వంటని పెడుతూ ఉంటే స్వాములందరూ కింద కూర్చుని వడ్డించుకుని వాళ్ళందరికీ వాళ్ళు వడ్డించుకున్నప్పుడు చాలా ఆనందపడ్డాం. అలా తర్వాత ఈ 12 సంవత్సరాలు అయిపోయిన తర్వాత అన్ని గుళ్ళల్లో అన్నింటిలో వచ్చేసారు. అందరూ అన్నదానాన్ని స్టార్ట్ చేయటం వల్ల ఇంకా స్వాములందరూ మాకున్న సైట్ అక్కడ ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి కుదరలేదు, అక్కడ బ్రేక్ పడింది. ఇక అక్కడతో ఆ కార్యక్రమాన్ని ఆపడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యమైనది, అన్నిటికన్నా అన్నదానమే గొప్పది అనేది ఆ రోజు ఆ స్వాముల్లో ఉన్న ఆనందం. ఇంటికాడ కుదరని వాళ్ళు, ఆ డబ్బు స్తోమత లేని వాళ్ళు అక్కడికి వచ్చి ఆనందిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆ వెలుగు నేను ప్రత్యక్షంగా చూశాను. అది ఎప్పటికీ మర్చిపోలేనిది.
ఇందులో ఎంతమంది గురుస్వాములు అయ్యారు? వాళ్ళంతా కూడా ఏ విధంగా ఇంకా ఎక్కువ మంది అయ్యప్ప మాల ధరించే విధంగా స్వాములను ప్రోత్సహిస్తూ?
1976వ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఒక 10 మందితో కలిపి మేము దీక్ష తీసుకోవడం జరిగింది స్వామి. ఆ రోజుల్లో ఆ దీక్ష తీసుకుంటే అయ్యప్ప స్వామి మాలేసుకుని మేము ఇంటికి వెళ్తే ఆ సందులో ఉన్నటువంటి లేడీస్ మొత్తం పారిపోయారు స్వామి. ఆ రోజుల్లో దీక్ష తీసుకుని శబరిమల వెళ్ళాలంటే అంత భయం, అంత నిష్ఠ. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే పులులు ఉంటాయి, లేకపోతే ఏనుగులు ఉంటాయి. నిష్టగా చేస్తేనే మీరు అక్కడ చేరుకోగలరు, లేదంటే మీరు మళ్ళీ తిరిగి రారనే భయంతో చాలామంది ఆ దీక్ష తీసుకునేవాడు కాదు స్వామి. అయ్యప్ప అంటే అసలు కనీసం దగ్గరికి లేడీ వచ్చేవాళ్ళు కాదు స్వామి. రాను రాను ఈ అయ్యప్ప స్వామి బండి తోలుతుంటే ఆ మాతలు వెనకాల కూర్చుని బయటికి తీసుకెళ్ళే అంతవరకు ఇప్పుడు వచ్చింది స్వామి. అసలు అయ్యప్ప స్వామి అనే దీక్షలో ఉన్నటువంటి నియమ నిష్టలు పాటించగలిగితే ఆ స్వామి చూపించే కరుణ అంతా ఇంత కాదు స్వామి. కోరుకున్న వరాల్లో దేన్నైనా సరే ఆ స్వామి దీక్ష తీసుకున్న తర్వాత ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, వ్యాపారం బాగున్న వ్యాపారం వస్తుంది, ఆరోగ్యం లేని ఆరోగ్యం వస్తుంది. సమస్తం ఏదైనా సరే ఏదో ఒక రూపేణ కన్యస్వామిగా వెళ్ళి వచ్చిన తర్వాత ఆ ఆనందాన్ని ఆ స్వామి అనుభవిస్తాడు స్వామి. నన్ను మూడో సంవత్సరం ఈ స్వామి మా నాగేంద్ర కుమార్ గారి స్వామి ఫ్రెండు ఒక భజన పెట్టుకుంటే అక్కడికి గురుస్వామి వస్తానని చెప్పి రాలేదు. అప్పుడు ఈ స్వామి నన్ను పిలిపించి పూజ చేయమన్నాడు స్వామి. నేను పాటలు అయితే పాడతా కానీ నేను పూజ చేయను అన్నాను సార్. ఏ చేయి పర్వాలేదు అని చెప్పి నన్ను ప్రోత్సహించి ఈనాడు ఈ 38 సంవత్సరాల్లో ఇన్ని పూజలు, పడి పూజలు, కలిసి పూజలు చేయటానికి ముఖ్య కారణం మా నాగేంద్ర కుమార్ గారి స్వామి. ఆ స్ఫూర్తితోనే నేను ఎన్ని భజనలు చేసినా పూజలు చేసినా స్వాముల్ని మోటివేషన్ చేసుకుంటూ నా దగ్గరకు వచ్చిన ప్రతి స్వామికి ఆ స్వామి నిన్ను మాలేసుకోమని చెప్పట్లా, నువ్వు మాలేసుకునేటట్టయితే ఆ స్వామి పెట్టిన నియమనిష్టలు పాటించగలిగితే దీక్ష తీసుకో. ఎవరో తిన్నారు, తాగారు, పడుకున్నారు అన్నది అనవసరం. నువ్వు చేయగలిగితే దీక్ష 41 రోజులు కఠినంగా చెయ్యి, లేదంటావా గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇంట్లో కూర్చో. ఆ విధంగా నేను స్వాముల్ని అందరినీ చాలా వరకు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు మోటివేషన్ చేస్తూ నా వంతు నేను అయ్యప్ప స్వామి కృపకు పాత్రనవుతున్నాను స్వామి. అట్లాగే మా నాగేంద్ర గారు భజనలు పెట్టుకుంటూ ప్రతి సంవత్సరం ఏదో భజన పెట్టేవాళ్ళం స్వామి. వేల లక్షలు ఖర్చు అయిపోతుంది, దీనికి ఏదో ఒక మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడదామని అనుకున్నప్పుడు మేమందరం ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేసి అయ్యప్ప నగర్లో ఈ కార్యక్రమాన్ని పెట్టి చేయూత చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి దానికి వీళ్ళిద్దరిని మురళి గారు నాగేంద్ర గారు కలిపి చేశారు స్వామి. ఈనాడు విజయవాడలో 10-15 అన్నదానాలు వచ్చినాయి అంటే దానికి కారణం, దానికి స్ఫూర్తి మొట్టమొదటి చేసింది చేయూత చారిటబుల్ ట్రస్ట్. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ పెట్టుకున్న తర్వాత వీళ్ళ విజయం వల్ల కొన్ని కొన్ని కారణాల వల్ల వీళ్ళు వైదొలిగిన వీళ్ళు పెట్టిన మొక్క మహావృక్షమై మానై ఈనాడు ఎంతోమందికి అయ్యప్పలకి ఇంటి దగ్గర చేసుకోలేనటువంటి వాళ్ళకి అక్కడికి వచ్చి ఆ 4 మెతుకులు తినే భాగ్యం కలుగుతుందంటే దాని కర్త కర్మ క్రియ వీళ్ళే సార్. అదీ కాక ఒక మనిషి 5 ఏళ్ళు వెళ్ళొచ్చు, 10 ఏళ్ళు వెళ్ళొచ్చు, 15 వెళ్ళొచ్చు, 20 వెళ్ళొచ్చు, కానీ ఏదో ఒక సంవత్సరం బ్రేక్ పడింది. నాది ఇప్పుడు 38వ సంవత్సరం, 8వ సంవత్సరంలో బ్రేక్ పడింది మా అమ్మగారు చనిపోయి. ఏ బ్రేకు లేకుండా ఒక సంవత్సరం మనం వెళ్ళొచ్చి మళ్ళీ రెండో సంవత్సరం రెడీ అయ్యామంటే ఆ స్వామి కరుణా కటాక్షాలు మనకు ఉన్నట్టే. అలాగే మా నాగేంద్ర కుమార్ స్వామి గారు 35 సంవత్సరాలు గ్యాప్ అనేది లేకుండా ప్రతి సంవత్సరం దీక్ష తీసుకుని ఫస్ట్ 10, తర్వాత 20, తర్వాత 50, తర్వాత 100, ఈనాడు 170 మంది వరకు ప్రయాణం చేసి తీసుకురాగలుగుతున్నామండి. ఇప్పుడు 36వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఇది మాకు ఒక మహా పండగ. ఏ గురుస్వామికి దక్కని అరుదైన గౌరవం మా నాగేంద్ర కుమార్ స్వామికి దక్కిందండి. దీన్ని ఎంతగా సెలబ్రేట్ చేసుకున్నా ఆయనకి ఇంకా మేము తక్కువ చేసినట్టే అనిపిస్తుంది. ఇంత శబరిమల సెట్టింగ్ తీసుకొచ్చి పెట్టి ఓ 10,000 మంది స్వాములు తీసుకొచ్చి గణాపాటిని తీసుకొచ్చి ఎంత ఆశీర్వాదం, ఎంత భయం ఎన్ని చేసినా ఇంకా ఆయనకి మేము తక్కువే. ఎందుకంటే ఆ రికార్డు ఇంతవరకు నాకు తెలిసి ఎవరికీ లేదు. నాకు విజయవాడలో 10-15 మంది గురుస్వాములు తెలుసు, వాళ్ళకు కూడా ఏదో ఒక ప్రాబ్లం వచ్చింది.
దీని అంతటికీ కారణం ఎవరంటే అయ్యప్ప స్వామిని ఎవరైతే నిష్ఠగా చేసుకుంటూ వెళ్తారో వాళ్ళే. ఈ స్వామి ఆర్గనైజేషన్లో ఏ కార్యక్రమం తలపెట్టినా దేవుడు శాసిస్తాడు, మా స్వామి పాటిస్తాడు. తిరుపతి పాదయాత్ర చేసినా, తిరుపతి సైకిల్కి వెళ్ళినా, లేదంటే శబరిమలకి వెళ్ళినా, ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా ఆ భగవంతుడి ఆశీస్సులు నిండుగా ఉంటాయి ఆయనకి. కాబట్టి ఏ కార్యక్రమంలో కూడా ఇంతవరకు ఫెయిల్యూర్ లేకుండా సవ్యంగా మేము చేస్తున్నాం స్వామి.
35 సంవత్సరాలు మీరు కంటిన్యూషన్గా బ్రేక్ లేకుండా వెళ్ళారని చెప్తున్నారు. మొత్తంగా ఎప్పుడైనా సరే ఈసారి బ్రేక్ పడుతుందేమో, ఆ బ్రేక్ పడితే ఎలా అనేటువంటి ఆందోళన ఇప్పుడు మీకు?
నాకు ఒక్కసారి కూడా అది కలగలేదండి. పెళ్ళైనప్పుడు సహజంగా అందరికీ వస్తూ ఉంటాయి, ప్రెగ్నెన్సీ అన్నప్పుడు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది ఏమన్నా వస్తుందా అని ఆలోచించాను తప్ప మిగతాది ఎప్పుడు ఎక్కడా కూడా నాకు ఆలోచనలు రాలేదు. భగవంతుడిని ఒకటే కోరుకున్నా, నాకు 36 సంవత్సరాలు నన్ను కంటిన్యూగా గ్యాప్ లేకుండా తీసుకెళ్ళవలసిన బాధ్యత నీదే, నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను అని మాత్రం ఎప్పుడు కోరుకునేవాడిని. 35 సంవత్సరాలు దయదలిచి ఆ కంటిన్యూగా ఆ స్వామి దగ్గరికి తీసుకుని వెళ్ళగలిగాడండి. నాతో పాటు ఎంతమందిని తీసుకురాగలిగాడు. 140 మందిని చిన్న డిస్టర్బెన్స్ లేకుండా వచ్చిన వాళ్ళు కంటిన్యూగా పెరుగుతూనే ఉన్నారు. అంటే ఇదంతా కూడా ప్రేమ, అనురాగం, ఆప్యాయత కలిపిన కుటుంబంలాగా మేమందరం నడుస్తాం. చిన్న పెద్ద ఇవన్నీ పేద ఇవన్నీ ఏమి లేవండి, అందరం కింద పడుకుంటాం. ఎలా కావాలంటే అలా అందరితో కలిసి ఉండటం వల్ల మా టీం అనేది ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఇలాగే ఉంది. ఇంకా కొన్నేళ్ళ పాటు ఇలాగే ఉండాలని ఆ భగవంతుని నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
మీకు మొట్టమొదటి మాల వేసుకోవాలి, ఈ మాల ధరించాలని ఎందుకు అనిపించింది?
స్వామి శరణమయ్యప్ప. మేము 1988లో మాచవరం డౌన్లో మా స్వామి మేము కలిసి ఒక 10 మందితో కలిపి అయ్యప్ప భజన చేసుకుని మాచవరం డౌన్లో ఈ మాల వేయాలి, అయ్యప్పని చూడాలనే ఒక సంకల్పంతో, మంచి సంకల్పంతో మేము వేయడం జరిగింది. అలాగే అక్కడ నుండి 88 నుండి ఇది 36వ సంవత్సరం. ప్రతి సంవత్సరం మాతో పాటు వచ్చే ప్రతి స్వాములు చిన్న పెద్ద అందరూ కూడా చక్కటి అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో కలకలాడుతూ పిల్ల పాపతో కలకలాడుతూ చాలా ఆనందంగా ఉన్నారు. ఆ స్వామి దయతో ఇప్పటి వరకు మా ఈ 36 సంవత్సరాల ప్రయాణంలో ఈరోజు 150 మంది స్వాములతో మేము ప్రయాణం చేస్తున్నామంటే ఏ రోజున కూడా ఎవరికి కూడా ఒక చిన్న ఎలాంటి ఇబ్బంది జరగకుండా అన్ని వేళలా మమ్మల్ని అందరినీ, మా కుటుంబాలన్నింటినీ కూడా అయ్యప్ప స్వామి కంటికి రెప్పలా కాపాడుతున్నారు. దీనికి మెయిన్ కారణం ఏంటంటే సంకల్ప బలం. మా నాగేంద్ర స్వామి దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే సంకల్ప బలం. సంకల్పం అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలనే సంకల్పంతో ఆ స్వామి ఏ పని చేసినా షేరింగ్, చిన్న పెద్ద లేకుండా అందరికి గౌరవం ఇవ్వటం, అందరినీ కలుపుకెళ్ళటం, అందరికీ మంచి జరగాలని సంకల్పంతో ముందుకు తీసుకెళ్ళటం, నేనున్నాననే ధైర్యం ఇవ్వటం, భరోసాతో ముందుకు తీసుకెళ్ళటం. అలాగే శ్రీ చైతన్య విద్యా సంస్థలో కూడా ఆ స్వామి అలాగే 88 నుండి అలాగే కష్టపడుతూ ఈ రోజున వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఎదగడం, అతనితో పాటు ఆ సంస్థని అలాగే పైకి తీసుకెళ్ళడం, అతను నమ్ముకున్న వాళ్ళు కూడా ఈ రోజుకి ఏ రోజుకి కూడా నేనున్నాననే భరోసాతో ముందుకు తీసుకెళ్తారు. వీటన్నిటికీ కారణం మాకు ఆ అయ్యప్ప స్వామి దయాదాక్షిణ్యాలు, ప్రేమ కటాక్షణాలు అన్నీ మా అందరికీ ఉన్నాయి. అలాగే ముందు ముందు కూడా మేము మా చేతనైనంత కూడా సమాజానికి సేవ చేస్తూ, నలుగురు ఉపయోగపడుతూ, నలుగురికి సహాయ సహకారాలు అందిస్తూ మా స్వామి సారథ్యంలో, అలాగే మా గురుస్వామి రాజా గురుస్వామి, ఇలాగే మా కేఎంకే మురళీ స్వామి, అందరూ ఇదంతా ఒక కుటుంబం. మెయిన్ ఏంటంటే ఒక కుటుంబం. మేము ఈ 36 సంవత్సరాలు బట్టి చేస్తున్నామంటే ఒక కుటుంబ సభ్యులు. ఈ చిన్న చితక అన్నీ వచ్చిన అంతా మంచి మంచి చెడు అన్నిటికీ కూడా మేము ఉన్నామనే ఒక భరోసాతో ముందుకెళ్తున్నాం. ముందు ముందు కూడా అలాగే ఆ స్వామి సహాయ సహకారాలు మా అందరి మీద ఉంటూ మమ్మల్ని అలాగే కంటికి రెప్పలా కాపాడుతారనే నమ్మకంతోనే మేము ముందుకు ప్రయాణం చేస్తున్నాం. స్వామి స్వామి శరణమయ్యప్ప.
ఇది మొత్తంగా చూసుకున్నట్టయితే ఏదైతే చిన్న వయసులోనే అయ్యప్ప స్వామి మాల ధరించి 30 సంవత్సరాలకు పైగా ఇందులో చాలామంది మిత్రులు కలిసి పదే పదే ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వామి దర్శనం చేసుకునేందుకు మాల ధరించి నిష్ఠగా పూజలు చేసి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం విజయవాడలో ఉంది. విజయవాడలో ఉన్నటువంటి చాలామంది ప్రముఖులు కూడా వీళ్ళతో కలిసి అయ్యప్ప స్వామి మాల ధరించి ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఈరోజు ఏదైతే ఈ కార్యక్రమంలో కొన్ని వేల మంది స్వాములు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి స్వాములు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వారితో పాటు ఉన్నటువంటి తోటి స్వాములకి ఎక్కడైనా సరే ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా వాళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్ళే విధంగా చిన్న పెద్ద తేడా లేకుండా అయ్యప్ప స్వామి మాల ధరించి నిష్ఠగా వెళ్తున్నారంటేనే ఇక్కడ వీళ్ళు ఏ విధంగా ఉన్నారనేది మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు.